హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. యూపీ వచ్చిన తర్వాత నా ఫస్ట్ వ్లాగ్ అండి. యూపీ వచ్చిన నెక్స్ట్ డే నుంచే నా హెల్దీ లైఫ్ స్టైల్ రొటీన్ని స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ అవుతుందండి. సిక్స్ ఓ క్లాక్కి నేను ఇక్కడ వాకింగ్కి వెళ్తున్నాను. సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, ఇంకా ఈ వాకింగ్ ఇవన్నీ కూడా నేను స్టార్ట్ చేస్తాను. వింటర్లో అయితే ఇక్కడ అసలు బయటకు రాలేమండి. వింటర్లో నేను పెట్టిన వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది అంటే వాకింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది నాకు. మా కాలనీలో చాలా బాగుంటుందండి మార్నింగ్ టైంలో వాకింగ్ చేసుకోవడానికి, చాలా ప్లెజెంట్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకు వీలైతే రెండు పూటల వాకింగ్ చేస్తానండి. ఒక్కోసారి మార్నింగ్ టైంలో వెళ్ళడం కుదరకపోతే కనుక ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా వెళ్తాను. ఇంకా నేను వాకింగ్ చేసి ఇంటికి వచ్చేసరికి సాత్విక్ ఇక్కడ వెయిట్ చేస్తున్నాడండి. సాత్విక్కి నేను పక్కన లేకపోతే వెంటనే మెలకువ వచ్చేస్తుంది, నేను ఎక్కడికి వెళ్ళిపోయానా అని వెతుక్కుంటాడు. వాకింగ్ చేసి వచ్చిన తర్వాత నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ వేస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి స్కూల్ ఉందండి, మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి వన్ ఓ క్లాక్ వరకు. ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి ఇంటికి వచ్చేస్తారు కాబట్టి వీళ్ళకి నేను లంచ్ బాక్స్ పెట్టనవసరం లేదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏం ప్రిపేర్ చేస్తానో అదే వాళ్ళకి స్కూల్ బాక్స్లో పెట్టి పంపించేస్తాను. ఇడ్లీలోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేశానండి. అలాగే ఊరి నుంచి తీసుకొచ్చిన అల్లం చట్నీ ఉంది కదా, అందులో వాటర్ వేసి ఈ విధంగా కలుపుకున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టమండి ఈ అల్లం చట్నీ అంటే. బాక్స్లో ఎక్కువగా అల్లం చట్నీనే పెట్టమంటారు. అల్లం చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఒక వీడియో పెట్టాను కదండి, విలేజ్ వ్లాగ్స్లో ఉంటుంది. ఎవరైనా చూడకపోతే కనుక తప్పకుండా చెక్ చేయండి. సాహితీ సాత్విక్ ఇద్దరూ స్నానాలు చేసి రెడీ అయిపోయారండి. మార్నింగ్ టైంలో మా హస్బెండ్ నాకు చాలా హెల్ప్ చేస్తారు. నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి వచ్చేలోపు పిల్లలిద్దరికీ స్నానాలు చేయించేస్తారండి. సాహితీ సాత్విక్ ఇద్దరూ కూడా మార్నింగ్ టైంలో లేవటానికి కానీ స్కూల్కి వెళ్ళటానికి కానీ అస్సలు బద్దకించరండి. చిన్నప్పటి నుంచి కూడా స్కూల్ కంటే చాలా హ్యాపీగా వెళ్ళిపోతారు. కొంతమంది స్కూల్కి వెళ్ళే పిల్లలు మార్నింగ్ టైంలో నిద్ర లేవడానికి చాలా విసిగించేస్తారు కదండి. అలాగే స్కూల్కి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అలా గ్యాప్ వచ్చిందనుకోండి, తిరిగి స్కూల్కి వెళ్ళడానికి కూడా చాలా ఏడిపిస్తారు. కానీ సాహితీ సాత్విక్ అలా కాదండి, హ్యాపీగా స్కూల్కి వెళ్ళిపోతారు. స్కూల్ ఉంటే కనుక మార్నింగ్ నిద్ర లేచి బ్రష్ చేసేసుకుని వాళ్ళ డాడీ నిద్ర లేవకపోతే కనుక వాళ్ళ డాడీని కూడా నిద్ర లేపుతారండి. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. మార్నింగ్ సెవెన్ థర్టీకి స్కూల్ కదా, ఇంకా సెవెన్ ఫిఫ్టీన్కి అలా వెళ్ళిపోవాలండి, లేదంటే గేట్ క్లోజ్ చేస్తారు. అలాగే సాహితీ రెండు జడలు వేసుకోకపోయినా కూడా పనిష్మెంట్ ఉంటుందండి. వీళ్ళ స్కూల్లో కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటారు.
పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇక్కడ డీటాక్స్ వాటర్ మిక్స్ చేసుకుంటున్నానండి. మామూలుగా వాకింగ్ నుంచి వచ్చిన తర్వాతే తాగుతాను, కానీ ఈరోజు టైం సరిపోలేదు, మార్నింగ్ కొంచెం హడావిడి అయిపోయింది. సో అందుకని పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మిక్స్ చేసుకుంటున్నాను. Honey and lemon water mix చేసుకుంటున్నానండి. ఇందులో నేను కొంచెం సబ్జా గింజల్ని కూడా మిక్స్ చేస్తున్నాను. ఊరు నుంచి వచ్చేటప్పుడు సబ్జా గింజలు తెచ్చుకున్నామండి. ఇక్కడ దొరుకుతాయో లేదో తెలియదు, ఒకవేళ దొరికినా వాటిని ఏమంటారో కూడా తెలియదు కదా. సో అందుకనే నేను ఎప్పుడూ సమ్మర్ టైంలో ఊరు నుంచి వస్తే కనుక సబ్జా గింజలు కూడా తెచ్చుకుంటాను. ఈ సమ్మర్లో వేసవి వేడిని తగ్గించడానికి సబ్జా సీడ్స్ చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాగే ఈ సీడ్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయడానికి, కాన్స్టిపేషన్ని తగ్గించడానికి సబ్జా గింజలు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మన బాడీలో టాక్సిన్స్ని బయటికి పంపి వెయిట్ లాస్ అవ్వడానికి కూడా సబ్జా సీడ్స్ చాలా బాగా ఉపయోగపడతాయండి. పిల్లలకి కూడా మనం వీటిని రెగ్యులర్గా ఇవ్వచ్చు. ఈ సమ్మర్లో వేసవి వేడిని తగ్గించుకోవడానికి రెగ్యులర్గా సబ్జా సీడ్స్ని యూస్ చేసుకుంటూ ఉండండి. ఇంకా మా హస్బెండ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకుని స్నానం చేసి పూజ చేసుకుంటున్నానండి. ఇది ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా ఫ్రైడే అంటే ఇంట్లో పూజ అవన్నీ ఉంటాయి కదండి. దీపాలు అవి పెట్టుకోవట్లేదు, కానీ ఇంకా స్నానం చేసిన వెంటనే ఈ విధంగా ధూపం అవి వెలిగించి నమస్కారం చేసుకుంటాను. ఇక్కడ మేముండే ఏరియాలో పెద్దగా బయట పువ్వులు అవి దొరకవండి. అంటే పూజకి పువ్వులు అవి పెద్దగా అమ్మరు. నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు పార్కులో ఉండే పువ్వులు అవి కోసుకుని తెచ్చుకుంటాను. ఇక్కడ ఎవరు తల్లో కూడా పువ్వులు పెట్టుకోరండి. మన సైడు దొరికినట్టు మల్లెపూలు, జాజులు ఇటువంటివి ఏవి కూడా బయట దొరకవు, ఎవరు పెట్టుకోరు. మనం పెట్టుకున్నా కూడా అదో విచిత్రంగా చూస్తారండి. ఇక్కడ ఎందుకు పువ్వులు పెట్టుకోరో నాకు తెలీదు. అలాగే ఇక్కడ కల్లాపు చల్లి ముగ్గు కూడా పెట్టుకోరండి. మన సైడ్ అయితే మార్నింగ్ టైంలో చక్కగా కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకుంటారు. అసలు ముగ్గు పెట్టకుండా గుమ్మం దాటకూడదు, ఇలాంటి పద్ధతులు కూడా ఉంటాయి కదండి. కానీ ఇక్కడ మాత్రం ఎవ్వరు కూడా కల్లాపు చల్లి ముగ్గు పెట్టుకోరు. మేము కాశీ వెళ్ళాం కదండి, కాశీలో కూడా ఎవ్వరు కూడా ముగ్గులు పెట్టరండి. ఎందుకంటే కాశీలో మహాశ్మశానం ఉంది కాబట్టి అక్కడ ఇరవై నాలుగు గంటలు శవదహనాలు అవి జరుగుతాయి కాబట్టి అది కర్మభూమి అంటండి. అక్కడ ఎవరు కూడా కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోరు. అదే పద్ధతి యూపీ మొత్తం కూడా ఉందనుకుంటా. సో అందుకని ఇక్కడ కూడా పెట్టుకోరేమో అని నేను అనుకుంటున్నాను. నేను ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత టిఫిన్ చేస్తున్నానండి. నేను టిఫిన్ చేస్తూ ఉండగా నాకు ఒక పార్సిల్ వచ్చింది. బ్రేక్ఫాస్ట్ చేసేసి నేను దాన్ని ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. నేను ఊర్లో ఉండగా ఇండస్ వ్యాలీ వాళ్ళ వెబ్సైట్ నుంచి ఒక దోశ తవా బుక్ చేసుకున్నానండి. సో అది ఈరోజు వచ్చింది. నేను ఆల్రెడీ ఒక two months back Indus Valley వాళ్ళ cast iron cookware set book చేసుకున్నానండి. అందులో కూడా నాకు ఈ క్యాస్ట్ ఐరన్ దోశ తవా అయితే వచ్చింది. నాకు చాలా బాగా నచ్చిందండి. అందులో దోశలు కూడా చాలా బాగా వస్తున్నాయి. నాకు ఈ తవా బాగా నచ్చి ఇంకొకటి నేను బుక్ చేసుకున్నాను. ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. ఫస్ట్ నేను తీసుకున్న దానికంటే కూడా ఇది కొంచెం పెద్ద సైజు. అలాగే వెయిట్ కూడా చాలా వెయిట్ ఉందండి. చాలా నచ్చింది నాకు. క్యాస్ట్ ఐరన్లో మనం వంటలు చేసుకోవటం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దాని గురించి నేను సెపరేట్గా ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను.
ఇప్పుడు నేను తీసుకున్న క్యాస్ట్ ఐరన్ దోశ తవా ఇదేనండి. చాలా బాగుంది, చాలా వెయిట్ ఉంది, పైన కూడా చాలా స్మూత్గా ఉందండి. మనకి నాన్ స్టిక్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. చూస్తున్నారు కదండి, థిక్ బాటమ్ ఉంది. మనం నాన్ స్టిక్ ప్యాన్ మీద వేసుకునే దోశల కంటే కూడా ఐరన్ తవా పైన వేసుకునే దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. నేను ఇంతకుముందు తీసుకున్న దోశ తవా కొంచెం చిన్నదండి. ఇందులో కూడా దోశలు చాలా బాగా వస్తున్నాయి. దీని సీజనింగ్ ఏ విధంగా యూస్ చేసుకోవాలి ఇవన్నీ కూడా నా ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కదండి. అప్పుడు చాలామంది లింక్స్ అడిగారు. ఇప్పుడు నేను తీసుకున్న ఈ క్యాస్ట్ ఐరన్ దోశ తవా లింకు, అలాగే ఇండస్ వ్యాలీ వాళ్ళ హెల్దీ కుక్వేర్ లింక్స్ అన్నీ కూడా నేను కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. అలాగే నా కూపన్ కోడ్ లక్ష్మీ ట్వెల్వ్ అండి. మీరు ఆ కూపన్ కోడ్ని యూస్ చేసుకుంటే మీకు ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. నేను తీసుకున్న ఈ క్యాస్ట్ ఐరన్ దోశ తవా సీజనింగ్ ఏ విధంగా యూస్ చేసుకోవాలి, బెనిఫిట్స్ ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఈరోజు dondakay fry అలాగే రసం ప్రిపేర్ చేస్తున్నాను. dondakay fry కోసం నేను దొండకాయలు ఈ విధంగా పొడవుగా చీరికల్లాగా కట్ చేస్తానండి. మా పిల్లలకి ఇలా కట్ చేస్తేనే ఇష్టం, నాకేమో సన్నగా కట్ చేసుకుని ఫ్రై పెట్టుకోవడం ఇష్టం. ఇంకా మా పిల్లలకైతే దొండకాయ ముక్కలు కనిపించాలండి, వాటిని చేతులతో తీసుకుని తింటారనమాట, రసంలో అవి కలుపుకుని తినడానికి. అలా పెడితేనే ఇష్టంగా తింటారు. అందుకని వాళ్ళ కోసం అలాగే కట్ చేసి ఇదే విధంగా ప్రిపేర్ చేస్తాను. మీరు చూస్తున్నారు కదండి, ఈ కడాయి కూడా క్యాస్ట్ ఐరన్ కడాయి అండి. చాలా థిక్నెస్ ఉంటుంది. ఇందులో ఏ వంట చేసినా సరే చాలా రుచిగా ఉంటుందండి. ముఖ్యంగా నాన్ వెజ్ రెసిపీస్ చాలా బాగుంటాయి. ఈ dondakay fry కోసం ఆయిల్లో పోపు దినుసులు వేసి వేయించుకున్న తర్వాత అందులో నేను చీరికలుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. ఇందులో ఒక ఆనియన్ని చీరికలుగా కట్ చేసి వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మా పిల్లలు ఇష్టపడరని నేను ఆనియన్ అయితే వేయలేదు. dondakay ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టి ఈ విధంగా మధ్య మధ్యలో తిప్పుతూ dondakay ముక్కలు బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక్కసారి కలిపి లాస్ట్లో నేను పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా దోరగా వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటానండి. ఈ విధంగా ఇటువంటి ఫ్రై ఐటమ్స్ ఇవన్నీ కూడా చేసినప్పుడు లాస్ట్లో ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఈ విధంగా పైన చల్లుకుంటాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, అలాగే హెల్త్కి కూడా మంచిది. సో dondakay fry రెడీ అయిపోయింది. మా పిల్లలకి చాలా ఇష్టమైన dondakay ఫ్రైని చాలా సింపుల్గా ఈ విధంగా నేను ప్రిపేర్ చేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఈ విధంగా క్యాస్ట్ ఐరన్ పాత్రలో వంటలు చేసుకున్న తర్వాత అది నాన్ వెజ్ రెసిపీ అయినా సరే, వెజ్ రెసిపీ అయినా సరే, అది కొంచెం చల్లారిన తర్వాత వేరొక గిన్నెలోకి ఈ విధంగా తీసుకుని పెట్టేసుకోవాలండి. అలాగే ఈ కడాయిని కూడా వెంటనే క్లీన్ చేసేసి తడి లేకుండా తుడిచి ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ రసం కూడా ప్రిపేర్ చేశానండి. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఫస్ట్ కిచెన్లోకి వచ్చి నేను ఏం వంటలు చేశానా అని చూసుకుంటారు.
dondakay fry, చారు, యమ్మీ యమ్మీ.
Yummy yummy. ఇంకా
ఇంకా dondakay fry.
చారు.
సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వన్ ఓ క్లాక్ దాటేస్తుందండి. ఇంకా వచ్చిన వెంటనే మంచి ఆకలి మీద ఉంటారు. ఫ్రెష్ అయిపోయి వచ్చిన వెంటనే భోజనాలు చేస్తారండి. సో ఇది ఫ్రెండ్స్, యూపీ వచ్చిన తర్వాత నా morning to afternoon routine. Video నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.